హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు సూజీ రవ్వతోటి పూరీ కర్రీ. పూరీ చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసేసుకుంటే కనుక మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. ఈ విధంగా మనకు ప పదహైదు పది పదహైదు నిమిషాలలోనే రెడీ చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే కనుక చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు ఏం టిఫిన్ చేయాలని అడిగితే సూజీ రవ్వ ప్యాకెట్ అనేది చూపిస్తున్నా చూడండి. ఆ తర్వాత వచ్చేసి మనకు సూజీ రవ్వ రెండు స్పూన్లు తీసేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఆలు తీసేసుకున్నాను, రెండు రెమ్మలు కరివేపాకు తీసేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, కొత్తిమీర కూడా తీసేసుకున్నాను, అల్లం. ఆ తర్వాత వచ్చేసి పూరి పిండి ప్యాకెట్ అనేది ఇప్పేస్తున్నాను. పూరి పిండి ప్యాకెట్ కూడా ఓపెన్ చేసేసిన తర్వాత రెండు కప్పులు అనేది పూరి పిండి ఫస్ట్ పిసికి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత వచ్చేసి ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఆలుగడ్డ ముక్కలు, శనగపిండి, సూజీ రవ్వ రెండు స్పూన్లు, శనగ అది బేసన్ పిండి రెండు స్పూన్లు తీసుకొని ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళాను. స్టవ్ మీద స్టీల్ గిన్నె పెట్టేశాను. ఆ తర్వాత వచ్చేసి కోపు సరిపడే ఆయిల్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ అనేది వేడయ్యేతలకి మనకు మళ్ళీ కొన్ని ఆవాలు అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొన్ని కొంచెం జీలకర్ర అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ఆవాలు జీలకర్ర వేసేసిన తర్వాత ఆ తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి ముక్కలు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా పచ్చిమిర్చి ముక్కలు రొంచేపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేగనీయాలి ఫస్ట్. ఈ విధంగా చేసుకుంటే కనుక మన ఇంట్లో పూరీ కర్రీ కానీ చాలా మంచిగా ఉంటుంది. దోశలకు కూడా ఈ విధంగా చేసుకుంటే కనుక కర్రీ కూడా మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు అనేది వేసేస్తున్నాను. అల్లం పేస్ట్ కాడికి సన్న ముక్కలుగా అనేది అల్లం అనేది బాగా ఫ్రెష్ అల్లం కట్ చేసేసుకొని ఈ విధంగా కోపులో వేసేసుకుంటే కనుక మంచిగా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి కొంచెం ఇంగువ అనేది వేసేస్తున్నాను.
ఇంగువ కూడా మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ విధంగా కోపులో అనేది వేసేసుకోండి. ఇంగువ కూడా కర్రీస్లోకి కానీ మనం పప్పులోకి కానీ రసంలోకి కానీ ఈ విధంగా ఇంగువ వేసేసుకోవచ్చు కోపులోనే. ఆ తర్వాత వచ్చేసి రెండు రెమ్మలు కరివేపాకు అనేది వేసేస్తున్నాను. మనం ఆలుగడ్డ కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్న ముక్కలుగా చేసేసుకోండి, మంచిగా కోపులోనే బాగా అయిపోతుంది. ఇప్పుడు ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేస్తున్నాను. ఆ విధంగా సన్నగా అనేది కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఆలు ఆలుగడ్డ ముక్కలు కూడా వేసేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని బాగా మంచిగా కొంతసేపు ఆయిల్ కోపులోనే బాగా ఏగనేయాలి. ఆ తర్వాత వచ్చేసి కల్లుప్పు అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా కల్లుప్పు కూడా వేసేసిన తర్వాత బాగా మంచిగా కలిపేసుకుంటూ ఏం చేసుకోవాలి. ఈ విధంగా అయిపోయిన తర్వాత రెండు స్పూన్లు సుజీ రవ్వ వేసేస్తున్నాను. రవ్వ, ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ బాగా మంచిగా కలిసేటట్టు కొంచెం దొరగా అనేది ఎగనేయాలి. ఆ తర్వాత వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు బేసన్ పిండి వేసేస్తున్నాను. దీన్ని శనగపిండి కూడా అంటారు. ఈ విధంగా రవ్వ శనగపిండి వేసేసి మంచిగా ఈ విధంగా మనం దగ్గర ఉండి కలిపేసుకుంటూ ఎగనేయాలి. ఆ తర్వాత వచ్చేసి కొంచెం పసుపు కూడా వేసేస్తున్నాను. పచ్చిమిర్చి కూడా వేసాం కాబట్టి కొంచెం కారం అనేది కొంచెమే వేసేసుకున్నాను. కారం ఎక్కువ తిన్నోళ్ళు ఉంటే కనుక మీకు సరిపడే కారం వేసేసుకోండి. ఈ విధంగా కారం పసుపు వేసిన తర్వాత మంచిగా కలిపేసుకున్నాను. మళ్ళీ తర్వాత వచ్చేసి కొంచెం ధనియాల పౌడర్ అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుంటున్నాను. ఈ విధంగా మనం ఇంట్లో చేసిన గరం మసాలా కూడా కింద వీడియోస్లో వీడియో పెట్టాను, చూసి చేసుకోండి. ఇంట్లోనే గరం మసాలా అనేది చాలా మంచిగా ఉంటుంది. మనం గాజు బాటిల్ అనేది వేసి పెట్టేసుకుంటే కనుక మనకు అప్పుడప్పుడు చేసుకోవాలంటే టైం అనేది పడుతుంది కాబట్టి ముందే చేసి పెట్టేసుకుంటే కనుక మనకు టైం అనేది సేవ్ అవుతుంది. ఆ తర్వాత వచ్చేసి రెండు గ్లాసులు వాటర్ అనేది పోసేసుకోవాలి. ఈ విధంగా వాటర్ అనేది వేసేసిన తర్వాత మంచిగా కలిపేసుకొని ఈ విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఈ విధంగా ప్లేట్ వేసేసి సిమ్లే కల్లే పెట్టేసుకుంటున్నాను. ఈ విధంగా సిమ్లే కల్లే పెట్టి ప్లేట్ వేసేసి మళ్ళీ మనం ప్లేట్ అనేది తీసేసి మధ్య మధ్యలో ఈ విధంగా పొంగుబట్టి ఉడికేటప్పుడు మంచిగా కలిపేసుకోవాలి, లేకంటే కానీ అడుగు అనేది అంటుతుంది. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ప్లేట్ అనేది వేసేస్తున్నాను. ఆ తర్వాత వచ్చేసి ముందే కలిపి పెట్టిన పూరి పిండి పూరి పిండిని చిన్న మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో రౌండ్గా పిండి అనేది చేసేసుకున్నాను. ఇప్పుడు కొంచెం ఆయిల్లో అద్దేసుకో ఆయిల్లో ఈ విధంగా పూరి పిండి పెట్టేసిన తర్వాత ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా రుద్దేసుకుంటే కనుక మనకు ఆయిల్ కూడా నల్లగా కాకుండా ఉంటుంది. ఆయిల్తో రుద్ది కలుసుకోండి పూరి అనేది. ఆయిల్ కూడా నల్లగా కాకుండా ఉంటుంది, మనకు పూరి కూడా మంచిగా కాలుతుంది. ఈ విధంగా ఆయిల్తో అనేది రుద్దేసుకుంటే కనుక పూరి మంచిగా రుద్దుకొని కూడా మంచిగా కొంచెం ప్రెస్ చేస్తే చాలు రౌండ్గా అనేది వచ్చేస్తుంది. నేను ఆ విధంగా పూరి రుద్దేసుకుంటున్నాను రుద్దేస్తున్నాను. ఓ పక్కల మనకు పూరీ కర్రీ అవుతుంటే ఓ పక్కల పూరి అనేది రుద్దేశాను. ఆ తర్వాత వచ్చేసి స్టవ్ దగ్గరికి అనేది వెళ్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ తీసేసి మనకు ఉప్పు సరిపోకుంటే కన్నా ఉప్పు అయినా కారం సరిపోకుండా కానీ కారమైనా చూసి వేసుకోండి. ఇప్పుడు మంచిగా దగ్గరకు అనేది వచ్చేసింది చూడండి. ఈ విధంగా పూరీ కర్రీ అనేది చేసేసుకోండి, చాలా మంచిగా ఉంటుంది. మనకు ఆలు ముక్కలు కూడా మంచిగా ఉడికిపోయాయి.
ఆ తర్వాత వచ్చేసి లాస్ట్లో కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర అనేది వేసేస్తున్నాను. ఈ స్టవ్ దగ్గరికి నిలబడుకొని మనం వంటలు చేస్తుంటే ఒక సైడు మంచిగా ఎండలు అనేది కాస్తున్నాయి కాబట్టి చెమటలు అనేది కారుతున్నాయి. ఇప్పుడు స్టవ్ అనేది బంద్ చేసేస్తున్నాను. ఇప్పుడు పూరీ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఆ తర్వాత వచ్చేసి రుద్ది పెట్టిన స్టవ్ స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ అనేది పెట్టేశాను. ఈ విధంగా ఆయిల్ అనేది పెట్టేసి సిమ్లో కలబెట్టేసి మనం పూరి రుద్దుకొని వచ్చేతలకి ఆయిల్ అనేది వేడైపోతుంది. ఇప్పుడు ఆయిల్ అనేది వేడైపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా పూరి వేసేసిన తర్వాత మనం ఖాళీ ఇట్లా ప్రెస్ చేస్తుంటేనే మంచిగా పొంగి పైకి అనేది వచ్చేస్తుంది. మనం ఆయిల్ అనేది బాగా వేడయ్యి ఉండాలి. ఈ విధంగా మనకు పూరి పొంగాలంటే గన కింద వీడియోస్లో కూడా క్రిస్పీ పూరి అనేది పెట్టాను. మనం ఏ విధంగా కలుపుకోవాలనో, ఏ విధంగా రుద్దుకోవాలనో, మనం కలిపేటప్పుడు ఏవేవి వేయాలనో చూపించాను నీట్గా. మీరు కూడా ఆ విధంగా చూసి చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ విధంగా పూరి కూడా ఫస్ట్ది కాల్చేసాను. ఈ విధంగా రెండోది కూడా చూడండి, ఖాళీ నొక్కుతుంటేనే పూరి అనేది పొంగిపోతుంది. ఈ విధంగా చేసేసుకోండి. పూరీలే పూరీ కర్రీలోకి చాలా మంచిగా పూరి తినేదాన్ని కూడా ఒకటి తినే రెండు మూడు తినేవాళ్ళు నాలుగైదు అనేది తినేస్తారు. ఈ విధంగా చేసి పెడితే కన్నా మన ఇంట్లో చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు మంచిగా తినేస్తారు. సూజీ రవ్వతోటి పూరీ కర్రీ రెడీ అండి. నా వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని, కొత్తగా చూసే వాళ్ళైనా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కితే కనుక నేను పెట్టిన వీడియోస్ అనేది కంటిన్యూగా వస్తూ ఉంటాయి. వీడియోస్ చూసే ముందు ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ కొట్టడం వల్ల నా వీడియోస్ అనేది మరికొందరికి సెండ్ అవుతాయి. మీరు నన్ను మంచిగా ఈ విధంగా సపోర్ట్ చేస్తూనే ఉండాలి. మీ సపోర్ట్ వల్లనే నా ఛానల్ అనేది ఇంకా ముందుకు అనేది వెళ్తుంది. ఆ తర్వాత వచ్చేసి ఈ విధంగా పూరీలేకి పూరీ కర్రీ వేసుకొని తింటే కన్నా మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు కూడా ఈ విధంగా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తూనే ఉంటాను. సబ్ ఒక చిన్న లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.